మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. మరి ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు రసం అండి. మరి సొరకాయ పప్పు రసం నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు అండి. నేనైతే ఒక చిన్నది దీన్ని చిట్టి అంటారండి. నేను దీంతో ఒకటి తీసుకున్న బ్యాల్ అయితే, అందుకు మనకి సొరకాయ అండి. ఇంత అయితే వెయ్యను, సగం వేస్తాను, సగము వేరే తీస్తానండి. ఇంత అయితే మనకు పప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంత అవసరం లేదు, సగం తీస్తాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇక్కడ ఉన్నాయండి. మరి టమాటాలు అండి నేను ఒక 3 తీసుకున్నాను. ఉల్లిగడ్డలు, చింతపండు, ఎల్లిపాయలు, కొత్తిమీర, మెంతం కూర అండి ఇది కరివేపాకు, కొద్దిగా మెంతులు, పోపు దినుసులు అండి ఇవి, పసుపు, కారము, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, తాలింపు కండి పోపుకి మనకు ఆయిల్ అండి. ఇంతేనండి మన సొరకాయ పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. మన కందిపప్పు అయితే బాగా వాష్ చేసి పెట్టుకుందామండి. 3 సార్లు నేను బాగా వాష్ చేసి పెడతాను. కందిపప్పు అయితే శుభ్రంగా కడిగేద్దామండి. 3 సార్లు అయితే కందిపప్పు వాష్ చేసి పెట్టానండి. మరి అందుకు కావాల్సినటువంటి వాటర్ వేస్తున్నాను నేను. మన రసానికి కూడా కావాలి కదండి, అందుకే నేను ఎక్కువ వేస్తాను. 4 చెంబులు అయితే వేసానండి వాటరు. మరి దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని మరిగిద్దామండి. మరి కందిపప్పు అయితే ఉడికించుకుందాము. మరి నేను ఇది కట్ చేసి పెట్టుకుంటానండి. బాటిల్ గార్డు సొరకాయ నేను కడిగి శుభ్రంగా వాష్ చేసి పెడతానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి నేను. కందిపప్పు అయితే మనం ఉడికించుకుందాము. మూత అయితే పెడతానండి దీనికి. మూత అయితే పెడుతున్నానండి. మనం కందిపప్పు బాగా ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలండి. మనము ఇట్లా ఎసురు బాగా మరిగిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. పప్పు అయితే పొంగు వచ్చిందండి. నేనైతే మూత తీస్తున్నాను. ఉడుకుతుందండి బాగా. నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి. ఒక ఉల్లిగడ్డ అండి అది. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను.
మరి దీన్ని ఒక 10 నిమిషాలు బాగా బ్యాళ్ళు బాగా ఉడికేటట్లా ఉడికించుకుందామండి. బ్యాళ్ళు ఉడకాలి కదండి. మన కందిపప్పు అనేది బాగా ఉడికిన తర్వాత మనం చింతపండు అవెల్లా వేయాలి. ముందే వేస్తే బ్యాళ్ళు అనేది ఉడకదండి, కుక్కర్ కాదు కదా మనది. అందుకనేసి మనం కందిపప్పు బాగా ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. 10 నిమిషాలండి ఇది మా కందిపప్పు అనేది ఉడుకు పట్టే లోపల 10 నిమిషాలు అవుతుంది కాబట్టి నేను సిమ్లో పెట్టాను. మూత అయితే పెడుతున్నాను. మూత అయితే తీస్తున్నానండి. 5 నిమిషాలు అయిపోయింది. చూద్దాం మనము కందిపప్పు ఎంతవరకు ఉడికిందో. ఉడకైతే పట్టిందండి బాగానే. ఇప్పుడు మనం కొద్దిగా అవి వేసుకుందామండి, ఎల్లిపాయలు. కొద్దిగా అయితే ఎల్లిపాయలు వేస్తున్నానండి నేను. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర అండి. కొద్దిగా మెంతులు అయితే వేస్తున్నాను. టమాటాలు కూడా వేస్తున్నానండి. ఈ మెంతి కూర కూడా వేసేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేద్దాము. కరివేపాకు ఒక 2 రెమ్మలు అయితే వేసాను. మళ్ళీ తర్వాత వేసుకుందామండి. తర్వాత నేను సొరకాయ ముక్కలు అయితే పెడుతున్నానండి. ఇవి కూడా ఉడకాలి కదా. సొరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు నిండా ఉంది కదండి, కొద్దిగా ఉడుకు పట్టేసరికి అయిపోతుందండి, కొద్ది తక్కువనే అవుతుంది. కొద్దిగా ఉన్న తర్వాత మనం కారం వేసుకుందాము. ఇప్పుడు ఏం అవసరం లేదండి. ఇది ఈ మూత పెట్టేస్తానుగా. ఈ సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ బాగా ఉడికించుకుందామండి. అందులోపల పప్పు కూడా ఉడుకుతుంది బాగా. మూత అయితే పెడుతున్నాను నేను. మూత అయితే తీస్తున్నానండి. చూద్దాము ఎంతవరకు వచ్చిందో.
బ్యాళ్ళు అయితే ఉడికినాయండి. నేను కారం అయితే వేస్తున్నాను. మీరు పచ్చిమిర్చితో చేసుకుంటే కూడా చేసుకోవచ్చండి. నాకు పచ్చిమిర్చి అయిపోయినాయి, నేను కారం వేస్తున్నాను. 2 గంటలు వేసానండి నేను, 2 స్పూన్లు. ఎందుకంటే సొరకాయ పప్పు కదా, సప్పగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను నేను. మీరు చూసి వేసుకోండి మీ పప్పుకు తగ్గట్టు. మీ పప్పు ఎంత క్వాంటిటీ ఉంటుందో మీకు తెలుస్తుంది కదా, ఆ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. మూత అయితే పెడుతున్నానండి. మళ్ళీ కొంచెం ఒక 10 నిమిషాలు కారం అనేది బాగా ఉడికిన తర్వాత మనం చింతపండు వేసుకుందామండి. తర్వాత మూత అయితే పెడుతున్నాను. మూత అయితే తీస్తున్నానండి. బాగా ఉడుకుతుందండి పప్పు. ఇవైతే బాగా ఉడికినాయండి, బాగా మెత్తగా ఉడికినాయి. ఇవి ఉడికినాయి బాగా, టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు చింతపండు వేస్తానండి నేను. చింతపండు అయితే వేస్తున్నానండి, కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు వేసాము కదా, కొద్దిగానే వేసాను చింతపండు కూడా. మరి పులుపు ఉంటే కూడా బాగుండదు కదా. ఒక 10 నిమిషాలండి, 10 నిమిషాలు అయితే మూత పెడుతున్నాను నేను. 5 నిమిషాలు అయితే అయిందండి. మరి పప్పు అయితే చూద్దాము. బాగా అయితే ఉడికిందండి పప్పు కూడా బాగా అయితే ఉడికింది. మనం పప్పును బాగా ఎనుపుకుందామండి. పప్పు ఎనిపిన తర్వాత చూపిస్తానండి నేను మళ్ళా. ఇప్పుడు మనకు చారు కావాలి కదండి, ఈ చారు అనేది మనం తీసేసుకుందాం. ఇప్పుడు చారు అయితే నేను ఉంచుతున్న రసం అండి ఇది. ఇట్లా చారు అయితే వంచేసానండి. దీంట్లో ఉండేటివి ఉంటే ఉన్నాయండి, ఏం కాదు, బాగుంటుంది నంచుకోనీక. అవి కూడా ఏం కాదు. మళ్ళీ మనము టమాటాలు అవి వేస్తాం కదా. దీంట్లో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందామండి, కొద్దిగా కొద్దిగా కరివేపాకు. ఈ రసం అండి ఇది. మనము దీంట్లో ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా నేను రసానికి. టమాటాలు ఉల్లిగడ్డలు అండి. మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందామండి దీన్ని, బాగా మరలించుకుందాము. స్టవ్ అయితే ఆన్లోనే ఉందండి. నేనైతే ఇప్పుడు పెట్టాను. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము.
మన రసం అయితే పొర్లుతుందండి బాగా. నేనైతే ఉప్పు అయితే వేస్తున్నాను.
నేనైతే దంచుతున్నానండి.
కొద్దిగా కొబ్బరి పొడి వేస్తున్నానండి.
నేనైతే
కొబ్బరి పొడి అండి ఇది, మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తున్నాను, చాలా బాగుంటుంది వేస్తే. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి. కొద్దిగా ఒక స్పూన్ అండి, చిన్న స్పూన్ ఇది. కొద్దిగా అయితే ధనియాల పొడి వేసాను. మా 5 నిమిషాలండి ఇది. మనకు టమాటాలు మగ్గితే చాలండి, ఇది ఎక్కువ ఉడకాల్సిన పని అయితే లేదు. 5 నిమిషాలు ఉడికించుకొని తాలింపు పెట్టేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర అయితే వేస్తున్నానండి. మనకు అన్ని రసం పప్పులు ఉడికినాయి కదండి, ఉప్పు కారాలు అవన్నీ. ఎక్కువ అయితే ఉడకాల్సిన పని లేదు. కొద్దిగా ఎల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. కొంచెము కట్ చేసి ఇట్లా కచ్చపచ్చగా దంచి వేస్తానండి నేను. ఇట్లయితే బాగా క్రష్ చేశానండి నేను. ఇవైతే ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. మనం ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. ఇంకా అన్నీ వేసినట్లే మనము. ఇది రసం కదా, కూరగాయలు అయితే అవసరం లేదు దీంట్లో. రసం పొడి ఒకటి వేసుకోవాలండి. ఉప్పు కూడా బాగా సరిపోయిందండి. చాలా టేస్ట్ ఉందండి చారు. మూత అయితే పెడుతున్నాను. ఒక 5 నిమిషాలండి. 5 నిమిషాలు మగ్గితే చాలు. ఇంకా మూత అయితే తీస్తున్నానండి. రసం అయితే బాగా ఉడికింది. నేను రసం పొడి వేస్తున్నానండి. 1.5 స్పూన్ అయితే వేసాను. వెంటనే మనం మూత పెడదామండి, ఆ వాసన అనేది బయటికి రాకూడదు. దించేసి మనం తాలింపు పెట్టేసుకుంటే మన రసము పప్పు సొరకాయ పప్పు అయిపోయినట్లేనండి. దించినైతే దించేస్తున్నా నేను. పోపుకండి, పప్పు తాలింపు అండి ఇది పప్పుకి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. నేను ఎల్లిపాయలు వేస్తున్నాను, పొట్టు తీసి పెట్టినా కదా వేస్తున్నాను. ఎండుమిర్చి ఒకటి వేస్తున్నానండి. కరివేపాకండి.
కొద్దిగా పోపు దినుసులు అయితే వేస్తున్నానండి. పోపు అయితే రెడీ అయిందండి. దీంట్లో వేస్తాను నేను. తాలింపు అయితే అయిందండి, పప్పులో వేసేస్తున్నాను. ఇది మరి రసానికి పెడదామండి, రసం కూడా తాలింపు పెట్టాలి కదా. ఇదైతే రెడీ అయిపోయింది. అయిపోయిందండి మన సొరకాయ పప్పు చారండి, రసము. మళ్ళీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.